ఒక పెద్ద అడవిలో ఓ బలమైన సింహం నివసించేది. అది అడవికి రాజు. తన శక్తితో ఇతర జంతువులందరినీ భయపెట్టేది. రోజు తన ఆహారం కోసం వేటాడి, తృప్తిగా భోజనం చేసి, ఓ పెద్ద చెట్టు కింద విశ్రాంతిగా నిద్రపోయేది. ఒకరోజు ఓ చిన్న ఎలుక అటుగా ఆడుకుంటూ వచ్చింది. అది అప్పుడే పుట్టినంత ఉత్సాహంగా ఆ పరుగులు తీస్తూ పొరపాటున సింహం మీదకే ఎక్కింది. దానికి అర్థం కాలేదు. కాని అది సింహం ముఖం దగ్గరికి చేరిపోయింది. ఒక్కసారిగా సింహం మెలకువ వచ్చింది. సింహం ఎవరు నా నిద్రను భంగం చేస్తున్నారు? కోపంతో అది ఒకే ఒక్క పంజాతో చిన్న ఎలుకను గట్టిగా పట్టుకుంది. ఎలుక, ఓ మహారాజా! దయచేసి నన్ను విడిచిపెట్టండి. మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు నేను తప్పకుండా సహాయం చేస్తాను. సింహం ఒక్కసారిగా నవ్వింది. సింహం నువ్వా? నన్ను సహాయం చేస్తావా? అవుదా? కాని దాని అమాయకత్వాన్ని చూసి సింహం దయతో ఎలుకను విడిచిపెట్టింది. కొన్ని రోజుల తరువాత సింహం ఒక వేటగాడి బలమైన వలకి చిక్కింది. అది ఎంత కష్టపడినా తాను బయట పడలేకపోయింది. అప్పుడు అది గట్టిగా గర్జించడంతో అడవిలో ఉన్న చిన్న ఎలుక విన్నది. దాన్ని చూసిన ఎలుక వెంటనే అక్కడికి పరుగెత్తి వచ్చింది. అది తన పదునైన పళ్లతో బలం తీయడానికి వాడిన తాడును కొరికి, చివరకు సింహాన్ని బయటకు తీసింది. సింహం ఆశ్చర్యపోయింది. నీవు చిన్నదానివి అయినా నాకు చాలా పెద్ద సహాయం చేశావు. నిన్ను అణగదొక్కినందుకు నన్ను క్షమించు అని చెప్పింది. అప్పటి నుండి సింహం మరియు ఎలుక మంచి మిత్రులుగా మారాయి. నీతి: చిన్నవాళ్లను తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా సహాయం ఎప్పుడైనా అవసరం కావచ్చు.